ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలకు సంబంధించి పింఛన్లు పంపిణీ కార్యక్రమం 1వ తేదీ దాదాపు 5 గంటల నుంచే ప్రారంభమైంది. జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ప్రజాప్రతినిధులు, అధికారుల పర్యవేక్షణలో సాగుతుంది. ఈ మొదటి పింఛన్ 7,000 రూపాయలు అంటే వృద్ధులకు ఇప్పటి వరకు గత ప్రభుత్వం 3,000 రూపాయలు అందించిన పరిస్థితి నెలకొంది. తాజాగా 1,000 రూపాయలు పెంచి 4,000 తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఇస్తూ ఉన్న పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో అంటే గత ఏదైతే చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారో 3 నెలలు 1000 1000 1000 కలిపి 7,000 రూపాయలు అందించిన పరిస్థితి అయితే మాత్రం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో నెలకొంది. జిల్లాకు సంబంధించి Kakinada, Kakinada రూరల్, అదేవిధంగా ఇటు ప్రత్తిపాడు, తుని దాదాపు అన్ని నియోజకవర్గాల్లో కూడా వేకువజాము నుంచి ప్రధానులు, ముఖ్యంగా తుని ఎమ్మెల్యే యనమల దివ్య, ఇటు ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ, అదే Kakinada సిటీ ఎమ్మెల్యే కొండబాబు, అదేవిధంగా రూరల్ పంతం నానాజీ, ఇలా దాదాపుగా అందరూ కూడా ఈ పంపిణీ కార్యక్రమంలో ఉన్నారు. ఒకసారి ఏ విధంగా పంపిణీ జరుగుతుంది ఆ విశేషాలు ఒకసారి చూద్దాం.
ఇవాళ ఎలక్షన్లో ఇచ్చిన మాట ప్రకారంగా, హామీ ప్రకారంగా ఇవాళ పెన్షన్ పెరగడం జరిగింది. వృద్ధులకు 3000 నుంచి 1000 రూపాయలు పెంచి 4000 చేశాం. అలాగే 1000 1000 1000 6,000 పెన్షన్ చేసాము. 3000 నుంచి 3000 పెంచి 6000 పెన్షన్ చేశాము. ఈ సామాజిక పెన్షన్ అనేది తీసుకొచ్చిందే మన తెలుగుదేశం ప్రభుత్వం. నాడు ఎన్టీఆర్ గారి నుండి నేడు మన చంద్రబాబు నాయుడు గారు వరకు పెన్షన్ పెంచుతూ వచ్చాం. ఇప్పుడు మీ అందరికీ తెలుసు మన ఆంధ్రప్రదేశ్ ఎంత ఆర్థిక ఇబ్బందితో ఉందో. ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ అవన్నీ అధిగమించి మీ అందరికీ మేలు జరగాలనే చెప్పి ఈ పెన్షన్ ఇవాళ పంచడం జరిగింది. ఇలాంటి ఎన్నో మంచి కార్యక్రమాలు తప్పకుండా రేపొద్దున రానున్న రోజుల్లో ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తప్పకుండా తీసుకుంటుంది. అలాగే మన జనసేన, మన tdp, మన బీజేపీ ప్రభుత్వంతో ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంతోనే సాధ్యం.
పింఛని 130 ఇచ్చేవారు. 130 అలా పోయి 200 అయింది. 200 అలా పోయి 3000 అయింది. 3000 అలా పోయి ఇప్పుడు 7000 ఇస్తున్నారు. మరి ఆయన చంద్రబాబు నాయుడు గారు ఆయన ఉరిదెల్లిలాగా మా అందరినీ చూసేలాగా, జిఎం గారు కూడా ఎలాగున్నారో ఎట్టున్నారో అని పలకరించేలాగా, గడిగడికి పరిచయం చేసేలాగా మీరు అందరి మీద దయించి నేను అడుగుతున్నానండి. చాలా సంతోషంగా ఉన్నాము. మరి మరి మా కార్యకర్తలు ఎప్పుడు కూడా తేడా ఉండదండి. మరి మా సీఎం గారు వచ్చారనుకో, నేను దేవుడికి 100 రూపాయలు కానుకిచ్చుకుంటాను అనుకున్నానండి. వచ్చారు, నాకు ఎంతో సంతోషం. కానీ ఎవరు కూడా ఒక మాట ఏలెత్తి చూపించలేరండి. చాలా ఆనందంగా ఉందండి, చాలా బెనిఫిట్గా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఆయన్ని వదలకుండా కాసి కాపాడేలాగా, ఆయన్ని ఇడిసి ఏడకుండా ఉండేలాగా మీరందరూ కూడా జయంతారని అడుగుతున్నానండి. చిన్న సాచుకుని దేవుడు ఆశీర్వాదం.
ఎన్నో ఉపకారాలు మేలు చేశాడు బాబు. మరి గృహం లేదు, నాకు గృహం ఇచ్చాడు. ఆ బాబు కట్టిందే, చంద్రబాబు నాయుడు కట్టింది ఆ గృహం. నా కాళ్ళు చేయి పడిపోయింది.
నాకు దేవుడు ఏదో ఆధార పెట్టాలి మరి బాబు. మేలు చేశాడు చంద్రబాబు నాయుడు, ఎన్నో మేలు ఉపకారాలు చేశాడు. నాకు ఎట్టాడు ఆ బాబు ఎట్టాడు, సంతోషం వచ్చి అయ్యి నా మందులు కొనుక్కుంటాను ఆ డబ్బులు ఎట్టి.
అంటే గతంలో 3000 ఇచ్చేవారు కదా, ఇప్పుడు 7000 ఇచ్చారు, 3 నెలలు కూడా కలిపి. ఎలా అనిపిస్తా ఉంది మీకు?
సంతోషంగా ఉంది బాబు, సంతోషంగా ఆనందంగా ఉంది. ఆ బాబు ఎట్టిన బిచ్చ మరి.